Hi viewers, ఈరోజు KTRని అరెస్ట్ చేయబోతున్నారని ఒక వార్త రాగానే ఇమీడియట్గా అంతా మాట్లాడుకున్నది ఏంటి, మరో అల్లు అర్జున్ KTR కాబోతున్నాడా అని. అల్లు అర్జున్ ఏంటి, ఒక మహిళ మృతికి కారణమయ్యాడు, ఒక బిడ్డ చావుబతుల మధ్య ఉన్నాడు అని. KTR arrest ఎందుకు? ఈ ఫార్ములా రేస్ అని చెప్పి హైదరాబాద్లో పెట్టి దానికి సంబంధించి డబ్బులు చెల్లింపులు చేశాడు అని. అక్కడ వచ్చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కొన్ని నిబంధనలు ఉంటాయి, ఏది ఫారిన్ వాళ్ళకి సంబంధించి చెల్లింపులు చేయాలంటే. ఇక్కడ రూల్స్ వైలేట్ చేశాడు అని. యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ వాళ్ళు ఏంటి, గవర్నమెంట్కి సంబంధించి మంత్రులు కానీ అధికారులు కానీ గవర్నమెంట్ ఉద్యోగులు కానీ వాళ్ళు చేసిన తప్పులకు సంబంధించి వాళ్ళు మొత్తం లెక్కలు చూసి తప్పు చేశాడంటే అరెస్ట్ చేస్తారు. అలా ఇప్పుడు ఏసీబీ వాళ్ళు కేసు ఫైల్ చేశారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు విషయంలో జగన్మోహన్ రెడ్డి ఒక తప్పు చేశాడు. గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకొని అప్పుడే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈ మనిషి, లేదా ఆనాడు మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈ మనిషి తప్పు చేశాడా లేదా అని లెక్కలు తేల్చంటే ఆయన అరెస్ట్ చేయాలండి అన్నప్పుడు కొత్తగా వచ్చే చట్టాల ప్రకారం గవర్నర్ పర్మిషన్ ఇవ్వాలి, అది ఆయన తీసుకోవాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏం చేసింది, గవర్నర్కి అప్పీల్ చేశారు, సార్ అతను అధికారంలో ఉన్నప్పుడు ఈ ఫార్ములా రేస్ అని చెప్పి కొన్ని డబ్బులు అక్రమంగానో something like that rules violate చేస్తే డబ్బులు ఇచ్చున్నాడు వందల కోట్లు, మరి అతను విచారించాలి, తప్పు జరిగింది కదా, మరి అరెస్ట్ చేయొచ్చా మరి ఏంటి అంటే ఓకే గో హెడ్ అన్నారు గవర్నర్ గారు. Then ACB case file చేశారు, కేసు నమోదైంది. Then రేపైనా అరెస్ట్ చేయొచ్చు, ఎల్లుండి అరెస్ట్, ఎనీ టైం అరెస్ట్ చేయొచ్చు. మనకు అందుతున్న సమాచారం మేరకు రేపు ఈ KTR కోర్టులో ముందస్తు బెయిల్కి వెళ్తున్నాడు, అరెస్ట్ చేయకుండా, నన్ను అరెస్ట్ చేయొద్దు అని ముందస్తు బెయిల్కి వెళ్ళబోతున్నాడు. ఏసీబీ ఆల్రెడీ కేసు ఫైల్ చేసింది. ఏసీబీ ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళొచ్చు. ఈలోపు కోర్టు ఏసీబీ కోర్టు కనుక రిమాండ్ విధిస్తే జైలుకి వెళ్ళొచ్చు. ఈలోపు ఈయన ముందస్తు బెయిల్కి సంబంధించి హైకోర్టుకు వెళ్తే మొన్న అల్లు అర్జున్కి ఎలాగైతే మధ్యంతర బెయిల్ని ఇచ్చున్నారో అలా ఇతను కూడా ఇవ్వచ్చు. అలా ఇవ్వలేని పక్షంలో ఏసీబీ కోర్టు కనుక రిమాండ్ విధిస్తే జైలుకి వెళ్ళొచ్చు. Same as Chandrababu Naidu. అక్కడ వచ్చేసి జగన్ ప్రూఫ్లు చూపెట్టలేపారు, ఇక్కడ పక్కా ప్రూఫ్లు మొత్తం రెడీ చేశారు. మీకు ఇదే విషయం నేను 2024 ఎన్నికలకు ముందు చెప్పా, 2023 తెలంగాణ ఎన్నికలకు ముందు చెప్పా, ఎన్నికలు అయిన తర్వాత కూడా చెప్పా. ఇప్పుడు ఒకళ్ళని మనం అరెస్ట్ చేయాలి అంటే పక్క ఎవిడెన్స్లు ఉంటేనే ఆ అరెస్ట్ అన్నదానికి సంబంధించి జడ్జిలు కూడా ఎస్ రిమాండ్ విధించడమో శిక్ష వేయటమో ఏదో ఒకటి చేస్తారు. ప్రాపర్ వేలో కనుక లేవనుకో, జగన్ మేనేజ్ చేశాడో ఇక ఆ రోజు టైం అలా నడిచిందో మనకు తెలియదు. చంద్రబాబు విషయంలో అసలు అరెస్ట్ కాదు కదా, టచ్ కూడా చేయకూడదు, there is no single proof అనమాట. కానీ నడిచిపోయింది ఇంకా అట్లా.
బట్ ఇక్కడ అలా కాకూడదు. అటు చంద్రబాబు నాయుడు కూటమి గవర్నమెంట్ కానీ, ఇక్కడ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఏం చేస్తున్నారంటే పక్కడ్బందీగా పక్కాగా రూల్స్ ఫాలో అవుతున్నారు. అండ్ అన్నింటికి సంబంధించి పక్కాగా సాక్ష్యాలు సేకరించి పెడుతున్నారు. అవతల వారిని మేము అక్రమంగా అరెస్ట్ చేయట్లా, అన్ని ప్రూఫ్లను ఇదిగో అని చెప్పి జనాన్ని చూపిస్తాను. ఇలా KTRకి సంబంధించి ఇప్పుడు క్రాస్ చెక్ చేస్తూ పోతుంటే సేమ్ యాజ్ అల్లు అర్జున్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అల్లు అర్జున్ సంబంధించి వీళ్ళ దగ్గర డేటా ఉంది. మొన్న అల్లు అర్జున్ మధ్యంతర బెయిల్ వచ్చింది. వీళ్ళు ఏం చేశారు, సంధ్యా థియేటర్కి మేము పర్మిషన్ ఇవ్వలేదు, అల్లు అర్జున్ వస్తున్నాడు ఈరోజు వద్దు అని చెప్పి మన లెటర్ ఆ రోజు చూపించరా, ఆ రోజు బయటకు వచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్తామంటున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి విషయం, మన KTR విషయం చూసుకుంటే అలా కాకూడదని అంతా రెడీ చేసుకుంటా ఉన్నారు. నాకు తెలిసైతే KTR ఖచ్చితంగా జైలుకి అయితే వెళ్ళటం ఖాయమని అనిపిస్తూ ఉంది.